Welcome to Telugu Recipes. ఈరోజు మనం pulao ఎలా చేయాలో తెలుసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: basmathi rice, ఉప్పు, అల్లం వెల్లుల్లి గసగసాల పేస్ట్, నిమ్మకాయలు, హోల్ గరం మసాలా, ఆయిల్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటో, కొత్తిమీర ఒక కట్ట, పుదీనా ఒక కట్ట, ఆలుగడ్డలు, క్యారెట్. ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో క్యారెట్, ఆలు ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గే వరకు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఆలు, క్యారెట్ కొంచెం వేగిన తర్వాత టమాటోస్ వేసుకోవాలి. ఒక టమాటో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. దీనిలో కొంచెం గసగసాలు కూడా వేసాను. అల్లం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత దీనిలో కొత్తిమీర, పుదీనా వేసుకోవాలి. మూత పెట్టి కొంచెం సేపు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత దీనిలో సరిపడినంత ఉప్పు వేసుకోవాలి.
ఇప్పుడు దీనిలో వాటర్ వేసుకోవాలి. దీంతో ఒక గ్లాసు బియ్యానికి 1.5 వాటర్ పోయాలి. 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. ఈ విధంగా ఇప్పుడు దీన్ని నీళ్లు మరిగే వరకు మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని దీనిలో వేసుకోవాలి. వాటర్ ఈ విధంగా మరిగిన తర్వాత ముందుగా కడిగి పెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. బాస్మతి రైస్ వేసిన తర్వాత ఎక్కువ సార్లు కలపకూడదు. మూత పెట్టి అన్నం ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఉడికేటప్పుడు అన్నాన్ని గరిటతో కలపకూడదు. కలిపితే అన్నం ముక్కలైపోతుంది. అన్నం ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు దీని మీద పైన కొంచెం కొత్తిమీర చల్లుకుని ఒక 2 నిమ్మకాయలు రసం తీసి పెట్టుకోవాలి, పైన వేసుకోవాలి. ఇప్పుడు సిమ్లో ఉంచి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాలు మగ్గిన తర్వాత వాటర్ అంతా ఎగిరిపోయింది. pulao రెడీ అయిపోయిన తర్వాత దానిపైన వేయించిన ఉల్లిపాయలు, వేయించిన కరివేపాకు, వేయించిన జీడిపప్పుతో గార్నిష్ చేసుకుని వడ్డించుకోవడమే. వేడివేడిగా గుమగుమలాడే pulao రెడీ.